Hi friends, welcome to kruthik reddy arjun Reddy channel. ఇవాళ మనం ఎక్కడికి పోతున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? 144 ఇయర్స్కి వచ్చే ఒక్కటే, అది మహాకుంభమేళం. అక్కడికి ఇప్పుడు అయితే వెళ్తున్నాం. ప్రస్తుతం మనం ఎక్కడున్నామంటే నాగ్పూర్, అక్కడ నాగ్పూర్ రోడ్లో అయితే వెళ్తున్నాం. రోడ్ అయితే క్లియర్గా ఉంటుంది. ప్రస్తుతం అక్కడికి వెళ్ళాక చూసుకుందాం పని. అక్కడ ఎలా ఉంటారో అఘోరీలు తెలీదు, అక్కడ వెళ్ళాక చూసుకుందాం పదండి. ఫ్రెండ్స్, సన్సెట్ ఎట్లా ఉందో, సన్సెట్ ఎట్లా బాగుందో. మార్నింగ్ మార్నింగ్ సన్సెట్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో.
Friends, welcome to kruthik reddy arjun reddy channel. ఈరోజు మేము ప్రయాగ్రాజ్కి వెళ్తున్నాం. అయితే మేము నిన్న బయలుదేరినాం. ఈరోజు ఇప్పుడు లెవెల్ అయింది. ఇంకొక 100 కిలోమీటర్స్ ఉంది ప్రయాగ్రాజ్. అయితే మేము ఇక్కడ వంట చేసుకుంటామని ఇక్కడ ఆగినాము. అయితే కార్ అక్కడ పెట్టినాము. అయితే ఇక్కడ చెట్టు కింద వండుకుందాం అనేసి ఆడ ఆగితే ఇక్కడ గాలి బాగా వస్తుంది. అయితే ఇక్కడ ఒక ఇల్లు ఉందన్నమాట. ఆ ఇల్లు వాళ్ళని మేము అడిగినాము, ఇట్లా గాలి వస్తుంది మేము వండుకుంటామని అడిగితే వాళ్ళు వండుకోమన్నారు. అయితే ఇప్పుడు అక్కడ మేము వండుకుంటున్నాం. వాళ్ళ ఇల్లు మాత్రం బాగుంది, చిన్న ఇల్లు అయినా చూడడానికి బాగుంది. పక్కన మంచిగా పచ్చని పొలాలు, అన్ని ఆకుకూరలు, ఎంత బాగుందంటే అంత బాగుంది. అలా హెల్పింగ్ నేచర్ కూడా చాలా బాగుంది. ఒకసారి చూదురు రండి. ఎందుకో ఇదంతా మీకు చూపించాలని అనిపించింది, అందుకే ఇప్పుడు మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాం. ఇంగో ఇక్కడ చూడండి అన్నీ.
ఇది ఉల్లినారు. అయితే మెంతం కూర, కొత్తిమీర,
బీట్రూట్.
అది క్యారెట్ అనుకుంటా నాకు తెలిసి అయితే.
ఇదేమో బీట్రూట్.
అది క్యారెట్. ఇదైతే ఉల్లినారు. ఇగో ఇది క్యాబేజీ. ఇక్కడ ఇగో క్యాబేజీ చూడు. ఇది క్యాబేజా కాదు, ముల్లంగి. ముల్లంగి కదా ఇది ముల్లంగి.
ముల్లంగి.
ఇది టమాటా. అన్నీ వాళ్ళకి సరిపోయే అన్నీ అనమాట. ఇక ఇది మొత్తం ఆవాల తోట. అక్కడ చూడండి వెనకాల. ఇది చెప్పిన ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ ఇది ఆవాల తోట. ఇదంతా ఆవాల తోట. ఇదేందో ఇగో ఇది బర్రెలకే వేస్తారు. నువ్వేమో ఇదేంటిది? ఇది బర్రెలకా? బర్రెలకే, బర్రెలకే. ఇదంతా వీళ్ళదేనంట. వాళ్ళకి మస్తు ఆవులు ఉన్నాయన్నమాట ఇక్కడ. ఆవులకు ఇది గడ్డి, చిన్న గడ్డి. ఆవులు కూడా పెద్దగా లేవు, చిన్నగా ఉన్నాయి మరి అన్నీ. అయ్యిందంటనా పప్పు? వంట చేస్తున్నాము లోపల. అది ఎంత బాగుంది తెలుసా. మన సైడ్ అయితే అట్లా ఉంటాయి కానీ పల్లెటూర్లలోనే ఉంటుంది. ఇప్పుడు పల్లెటూర్లలో కూడా ఉండట్లేవు. వీళ్ళు మాత్రం అంత మంచిగా వేసుకుర్రు. ఏమని ఓయ్ ఇదేమంటారే?
చూడండి ఫ్రెండ్స్, కొట్టం ఎట్లుంది. ఇప్పుడు అసలు లోపలికి వెళ్దాం పని కూర అయ్యిందంట. మమ్మీ ఏం రెసిపీ ఇవాళ?
పప్పు వండుతున్నాము.
మమ్మీ దీన్ని రోడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ వాళ్ళు దీన్ని రోట్టిర్రు. ఇట్లుండే, ఇట్లా అయిపోయింది.
కాకపోతే కొంచెం వెళ్తలేదు.
పీస్ వెళ్ళిపోయింది.
ఎంత చల్లగా ఉంది ఇది.
ఓహో ఫుల్ ఉంది ఇది.
చల్లగా వస్తుంది కదా ఎండ
ఇట్లా అయినా చల్లగా ఉంటుంది. ఇప్పుడు అది ఏం కూర వండుతున్నామో మా మమ్మీకే ఎరక చూద్దాం. మమ్మీ ఏం కూరనే?
పప్పు టమాటా.
పప్పు టమాటా అంట కూర.
పప్పు టమాటా.
వేడి పట్టి
రెండిట్లో మంచిగా ఉంది ఈడ కొట్టం. దీనిపైన ఉంటాడా డాడీ?
మంచిగానే ఉంది. అయ్యే
వచ్చినాం వీడికి.
చేస్తున్నాం, మేము ఊరికి వచ్చినాం.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు అది కూర అయ్యింది. ఏం కూర అయ్యింది?
ఏ పప్పు ఇంకా కాలే, అవుతుంది అవుతుంది. అప్పుడు లక్ష్మి, ఈ డబ్బా నిండా నీళ్ళు పట్టుకొస్తావా? ఎందుకంటే అది ఇలా పప్పులకు అవసరమైతే ఏమో. చెంబేది. అన్నం అయితే అయ్యింది. ఎసరు బాగా మరిగిపోతుంది. ఎసరు బాగా మరిగింది. ఇప్పుడు ఇది వేస్తున్నా నేను. బియ్యం ఇందులో వేసుకుందాం. ఒకసారి గలబెట్టుకుందాం దీన్ని. మూత వేసుకుంటాం మళ్ళా. అవి ఇక్కడదేనన్నా టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఇక్కడ టమాటా గిట్లే. ఇప్పుడు ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసుకుంటున్నా నేను. అది నాన్న అయ్యా పచ్చిమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఆనియన్. నీళ్ళు కావాలి. కొంచెం పసుపు వేసుకుంటున్నా. అట్లనే ఇగో అల్లం వెల్లుల్లి పేస్ట్. మేము ఇవన్నీ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నామండి. ఎందుకంటే ఇక్కడ వాతావరణం వేరు, మన వాతావరణం వేరు. ఏమి దొరుకుతాయో. వాటరు కొంచెం వాటర్ తక్కువైంది, వాటర్ వేస్తా.
మమ్మీ వాటర్ తెమ్మన్నది. మమ్మీ వాటర్ తెమ్మన్నది. ఆడికి పోయి తెమ్మను పంపు పట్టుకో. ఆ పంపు ఏమో గట్టి ఉంది. ఎందుకు ఆకలి నింది.
కొంచెం ఆయిల్ వేస్తున్నా లైట్గా, తర్వాత మళ్ళీ పోపు వేసుకుందాము.
ఆయిల్ ఆయిల్
నువ్వెప్పుడు తీసుకున్నావు అది?
ఇప్పుడే ఇచ్చింది కదా. అయిపోయింది మమ్మీ, ఇంకా మనం మహాకుంభమేళం దగ్గరికి వెళ్ళాలి.
అవుతుంది. ఇప్పుడు కారం వేసుకుంటున్నా నేను, ఒక 2 టీ స్పూన్లు వేసుకుంటున్నా. ఇది ఎక్కువ ఏం లేదు కారము. ఉప్పు కూడా వేసుకుందాం.
అటు అటు.
ఎవరు నోటేసుకుంటుంది.
ముక్కు ఆడుతుంది నీకు సరదా ఏందో.
ఈ కోయి గిత్త కొత్తిమీర అడుగుదాం పాటి ఏమంటారు ఏమో తెలియదు. పద.
బాటిల్లో పోసుకో. ఆ? అమ్మ, సరిపోయిందా?
ఇదంతా ఫ్రెష్ ఉన్నది మొత్తం.
ఇవన్నీ తీసుకొని ఆన్నే తిందాం.
చెట్ల బాస్. అయితే ఇప్పుడైతే మనం మమ్మీకి ఇచ్చేద్దాం పని. మీకు కొత్తిమీర తెచ్చుకున్నాం.
ఏమంటుంది?
కూర్చోవచ్చా డాడీ?
ఇది పెద్ద కొత్తిమీర ఉన్నట్టు.
అనుకుంటే తింటాను.
ఇలా ఇస్తున్నా చూడు ఇలా.
వెయ్యాలని ఆ చాకు ఇక్కడ ఇనవి ఏమైంది. ఇప్పుడు గంజి తీసేస్తున్నా నేను.
ముక్కు బాగా
మస్తు సర్లి సలా సలా.
అలలలలా, టి టి టి, పెద్దబడిగా.
పప్పు కూడా అయింది. మనం పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది.
ఇక్కడ అయితే ఎక్కువ ప్లేస్ లేదు, స్థలం గిల లేదు, అందుకే
అక్కడ వెళ్ళి చెట్టు కింద తిందాం. కానీ ఇప్పుడు నేను పోపు పెడతా.
తిందాం పదండి.
ఇది వారవర్ష. ఇప్పుడు పప్పు అయితే ఫినిష్ అయింది, అన్నం కూడా అయ్యింది. ఇక బయటికి వెళ్ళి తిందాం, ఎందుకంటే ఇక్కడ కొంచెం చీకటిగా ఉంది కదా, బయట చెట్టు ఉంది.
ఇక్కడ అయితే స్థలం లేదు, చిన్న ఉంది. ఇక్కడ అయితే దీనికే ఎక్కువ అయిపోయింది. మొత్తం సూపర్ ఉంది. అది డోరు, అది తీసుకెళ్ళి అక్కడ పెడతాడు.
కానీ మస్తు ఆకలి అవుతుంది.
మస్తున్నది.
ఆకలి కూడా బాగా అవుతుంది.
ఇప్పుడు అయితే బయటికి వెళ్ళి తిందాం మళ్ళా. గోటు గోటు ప్రయాగ్రాజ్ మహాకుంభమేళం. అక్కడికి వెళ్దాం పదండి. ఫస్ట్ అయితే మేము కాశీ చూసుకున్నాం. కాశీ సెలెక్ట్ చేసుకొని అక్కడ చూసుకొని మళ్ళా చూసుకొని ప్రయాగ్రాజ్.
ప్రయాగ్రాజ్ వెళ్తాం ఫస్ట్.
ఫస్ట్ ప్రయాగ్రాజ్,
ఆ తర్వాత కాశీ, కాశీ తర్వాత
కాశీ, అయోధ్యనా?
అయోధ్య, అయోధ్య తర్వాత మహాకుంభమేళం.
పోసి నీళ్ళు ఏమొద్దు.
ఫస్ట్ ఏమో
ఆహా, నేను అలా పప్పు పోస్తా.
ఫస్ట్ ఏమో కుంభమేళం, ఆ తర్వాత ఏమో కాశీ, ఆ తర్వాత అయోధ్య, ఆ తర్వాత
పప్పు పోసి పోపు చేస్తా. అలా ఇవన్నీ ఇట్లా చదిరేసాను.
ఫస్ట్ అయ్యేది ఏంటి తెలుసా? మహాకుంభమేళం.
పచ్చళ్ళు పైన పెట్టు సిద్ధంగా. పప్పు మూత కట్టు అడప.
144 ఇయర్స్కి వచ్చే ఒకటే ఒకసారి మహాకుంభమేళం. తర్వాత మనం అక్కడికి వెళ్తున్నాం. ఫస్ట్ మహాకుంభమేళం, ఆ తర్వాత కాశీ, ఆ తర్వాత అయోధ్య.
ఇంకో ఇప్పుడు పప్పు అయితే అయ్యింది. నేను ఇగో పెట్టు డబ్బున.
అక్కడికి వెళ్తాం.
నువ్వు అసలు మనిషి ఎట్లా ఎందుకు అవుతున్నావు రా?
మొత్తం రచ్చ రచ్చ చేసేసింది మా మమ్మీ.
ఇగో పప్పు అయ్యింది.
అమ్మ
అమ్మమ్మ
పట్టుకోరా, ఇంజర పట్టుకోరా.
మస్తున్నాయి చెట్లు.
ఏ పోపు పెట్టేది ఏమొద్దా?
బయట వెళ్ళి తిందాం. ఈ చల్లటి నేచర్కి ఆ చెట్లను చూసుకుంటా పచ్చ పచ్చగా ఆహా సూపర్ ఉంటుంది. తర్వాత తిందాం పదండి. నా వాత హల్క్ చెప్పులు, హల్క్ వేరే హల్క్. పద వెళ్దాం.
ఇగో ఇది కూడా ఒకటి పెట్టి వచ్చినాక ఒకటి ఇది కాలుతుంది కదా.
అయిపోయినాయి.
ఇది పెట్టేసి రాపు, కింద పడుతుంది.
బాయ్ ఆవులు
బాబాయిని పెట్టమని. గీ అన్నం ఆడబెడుతురా చెట్టు కింద.
బ్యాట్ బ్యాట్ లాగా కట్టలు కట్ట.
నేను ఈ పోపు పెట్టేసరికి అది పెట్టిరారు. అన్నము ఆడు చెట్టు కింద పెట్టిరారు అంట. ఇగో పోపు అయితే వేసుకుంటున్నా. అయిపోయింది. అయిపోయినాయి. ఇది ఇప్పుడు అక్కడ బయటకు తీసుకుపోయి తిందాం. ఈ గ్యాస్ కొంచెం అది చల్లగా అయినాక తీసుకెళ్దాం. ఇగో ఇవి నువ్వు తీసుకోమ్మా. ఇది నేను పట్టు. ఏది ఇదేం కాలేదు. ఇవి అడుగు పోయినాక ఇది చెంబీలది గీ చెంబాలకి ఇప్పుడు
ఆయోజీ ఆయో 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 ఆయోజీ.
ఈ వాటరు
ఇది గుంజుదా మాడికి.
పెద్ద చెట్టు, మర్రి చెట్టు.
కొంచెం అయితే నాన్న ఏం మనకేం ఎక్కువ
దయ్యాలు సింహాలు అన్నొచ్చి దీనిపైన వండేటట్టున్నాయి. ఇప్పుడు ఇక్కడ నీడు ఉంది కదా, ఇక్కడ ఎండ ఉంది, ఇక్కడ నీడు ఉంది కదా, ఇక్కడికి వేసుకుంటున్నాం సాబా.
ఖాతాల నుంచి అంటే ఏదిరా? ఆ డాడీ కాడ నవి వాటర్ కూడా మరి అది ఆడొక బాటిల్ ఉంది, చిన్న రెండు బాటిల్ ఉన్నాయి సార్.
వాటర్ బాటిల్ కొన్ని వాటర్.
నువ్వు ఆమె అది తినిపించేలోపు నువ్వు తిను. నువ్వు తింటే నువ్వు ఆయన ఎత్తుకోవచ్చు.
ముందుకు రారా, బాల్ నోట్లో పెట్టుకుంటున్నాడు.
హాయ్ అబ్బర్రి.
ఏ అటు అటు.
ఏ రేవంత్, హాయ్ అప్పన్న. హాయ్. బాయ్ అబ్బర్రి.
ఇప్పుడా ఇప్పుడా బాయ్ అరా తిన్నాక బాయ్ చెప్తున్నా.
సరే, ఇప్పుడు అదే తిందాం పదండి ఫ్రెండ్స్.
నీళ్ళు కొట్టమే.
అర్జున్, అయిపోయిందా అన్నం? కృతిక్, నీదిరా?
అయిపోతుంది.
జల్దీ తినాలి, జల్దీ తినాలి, పోవాలి. ఇంకా ఒక 100 కిలోమీటర్ ఉంది.
నాకు వామిటింగ్ వస్తుంది.
ఆ?
వామిటింగ్.
ఎందుకు వస్తుంది? కథలు పడితే.
దాన్ని ఏమైనకి
అర్జున్, అరే అర్జున్.
నిన్ను చేయాలి, నిన్ను చేయాలి. నువ్వు పెద్ద పట్టుకున్నావు.
మేము
వెటర్లే
బాల్.
కర్రారా నువ్వు?
బాల్.
పెట్టు, అది ఆడ పెట్టరే కాదు. అరే.